రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినిపల్లి మండలంలోని తడగొండ గ్రామంలో శనివారం రోజున బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆడబిడ్డలకు కానుకగా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగడం పట్ల గ్రామానికి చెందిన పలువురు సంతోషాన్ని వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం తడగొండ గ్రామంలో శనివారం రోజున నిర్వహించిన బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్పీటీసీ కత్తెరపాక ఉమా కొండయ్య హాజరయ్యారు. ఆమెతో పాటు గ్రామ సర్పంచ్ చిందం రమేష్ తదితరులు మాట్లాడుతూ తెరాస ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఆడపడుచుల తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తుందని, దీంట్లో భాగంగానే ప్రతి ఆడపడుచు సంవత్సరం పొడుగునా ముఖ్యమంత్రి కేసీఆర్ నిరుపేదల ఆడబిడ్డల బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించుకోవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టిందని అన్నారు. కార్యక్రమంలో వీరితో పాటు సర్పంచ్ రమేష్, ఎంపీటీసీ ఉయ్యాల శ్రీనివాస్ గౌడ్, ఉప సర్పంచ్ వరలక్ష్మి కనకయ్య, వార్డు సభ్యులు ప్రశాంత్, కోఆప్షన్ సభ్యులు Madhu, single window director Srinivas Reddy, కార్యదర్శి అనిల్తో పాటు ప్రజా ప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంతో పరిశ్రమంగా తీసుకొని ఆడపడుచుల కోసం చీరలు, మా ఆడపడుచులకు చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టుకొని కోటి చీరల పంపిణీ కార్యక్రమం నిన్నటి మొదలైంది. ఒక ప్రతి ఇంటికి ఆధార్ కార్డు ఉన్న పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చీరలు చేసిన వల్ల మన నేతన్నలకు కూడా ఉపాధి దొరకడం వల్ల కూడా ఇలా కేటీఆర్ గారు ఎంతో ముందున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు మల్లాపూర్ మల్కాపూర్ గ్రామంలో, అదేవిధంగా తడగొండ గ్రామంలో ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని తెలంగాణ ఆడపడుచులకు ఇవ్వడం జరిగింది. ముందస్తు తెలంగాణ ఆడపడుచులందరికీ మ్, బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా తెలంగాణ ఆడపడుచుల ఆత్మగౌరవాన్ని పెంచేందుకు ఆ, అన్ని విధాలుగా సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందజేయ అందజేసేందుకు అందజేయడంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ విధంగా జరగడంలో వారికే ఘనత దక్కుతుందని మేము అన్ని విధాలుగా తెలియజేస్తున్నాము. ఈ విధంగా ఈ కరోనా సంక్షోభంలోనూ ఈ విధంగా వెనకాడకుండా టీఆర్ఎస్ సర్కారు ఆడపడుచులకు చీరల పంపిణీ చేయడము, విభిన్న రకాల డిజైన్లతో, కలర్లతో ఆడపడుచులందరూ ఆకర్షణంగా ఇష్టపడేలా తయారు చేసి అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, IT పురపాలక శాఖ కేటీఆర్ గారికి, మంత్రివర్యులు కేటీఆర్ గారికి మా అందరి తరపున, బోయినపల్లి మండల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you. జై తెలంగాణ.